Hello, hi friends, ఈరోజు అయితే మాకు తేనె పట్టు కూడా దొరికిందండి. అది చెట్టులో ఉంది చూడండి ఫ్రెండ్స్. అయితే మా వాడు ఎలా దించుతున్నాడో మీకు చూపిస్తాను. ఈగలు ఉన్నా కానీ దానికి చాలా ధైర్యంగా ఆ కొమ్మని కట్ చేసి దించుతున్నాడు చూడండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఆ తేనె పట్టులో నూనె ఎంత ఉంటుందో అది మీకు చూపించబోతున్నాము.
ఇంకా డీటెయిల్గా అయితే మా ఫ్రెండ్ చెప్పబోతున్నాడు, ఒకసారి చూడండి.
దయచేసి చూడండి.
హలో ఫ్రెండ్స్, ఇది కర్ర తేనె అండి.
కట్టు న్యూ ఇయర్.
ఇందాకలా చూశారు కదా, అది చెట్టు నుంచి తెచ్చిన తర్వాత ఇలాగుందండి. ఈరోజు 2026 జనవరి 1వ తారీఖు అండి. టైము 8 గంటలు అయింది. అయితే ఫస్ట్ రోజే, న్యూ ఇయర్ రోజే ఈ తేనె అనేది మాకు దొరకడం జరిగింది. అయితే మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. నూనె ఎంత ఉందో తెలీదు, కానీ మొత్తానికి చాలా బరువుగా ఉంది. అంటే నూనె మ్యాక్సిమం ఉండొచ్చు. చూడండి దోస్త్.
ఓకే.
ఓకేనా? ఈ లైన్ చూడండి.
బా.
ఎలాగుందంటే ఇదంతా మూసేసి కింద మీదన ఇక్కడ ఇలా లైన్, ఒక డైమండ్ గుర్తు, డైమండ్ కలర్.
అవునురా.
ఎంత ఆశ్చర్యంగా ఉందంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. బా, నూనె మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది.
ఓకేనా?